Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో సహకారంతో సమృద్ది విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో రమాదేవి పెట్టిన ముచ్చట. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన పశుపోషణ అనుభవాలు ఈ అంశం గురించి బేల మండల కేంద్రానికి చెందిన తునికి విఠల్తో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో వర్ష సూచన లేదు. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఆరు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి పలికింది. సహకారంతో సమృద్ది. దేశంలో సహకార ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం అట్టడుగు స్థాయికి చేరుకోవడం, ఇంకా సహకార సంఘాల పనితీరు, ఉత్పాదకత ఇంకా లాభదాయకతను పెంపొందించడం కోసం సహకార మంత్రిత్వ శాఖ వివిధ కార్యక్రమాలను చేపట్టింది. ఇందులో ప్రాథమిక సహకార సంఘాలను పారదర్శకంగా ఇంకా ఆర్థికంగా శక్తివంతంగా మార్చడం, అర్బన్ ఇంకా రూరల్ కోఆపరేటివ్ బ్యాంకులను బలోపేతం చేయడం, ఆదాయపు పన్ను చట్టంలో సహకార సంఘాలకు ఉపశమనం కలిగించడం, సహకార చక్కెర మిల్లులు పునరుద్ధరణ, జాతీయ స్థాయిలో మూడు కొత్త బహుళ రాష్ట్ర సొసైటీలు, ఇంకా సహకార సంస్థల్లో సామర్థ్య పెంపు లాంటి వాటిపై ప్రభుత్వం దృష్టి పెట్టి సహకార సమృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని సూచిస్తుంది. ఇంకా అరవై మూడు వేల ఫంక్షనల్ ప్రైమరీ అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీల కంప్యూటరీకరణ కోసం భారత ప్రభుత్వం ఈ ప్రాజెక్టును ఆమోదించింది. సహకారంతో సమృద్ది విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో రమాదేవి పెట్టిన ముచ్చటిందాం.
సహకార వ్యవస్థ ద్వారా సమృద్ధి ప్రస్తుత మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నినాదం. ఉజ్వల ప్రపంచ నిర్మాణానికి సహకార సంఘాలు అనే ధ్యేయంతో సహకార సంఘాలకు సంఘాలను బలోపేతం చేసే దిశగా భారతదేశం పురోగమిస్తుంది.
ఇటీవల సహకార వారోత్సవాలు కూడా నిర్వహించుకున్నాము. ఈ సందర్భంగా సహకారం ద్వారా సమృద్ధిపై చర్చించడానికి మన స్టూడియోలో విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు గారు ఉన్నారు. వారితో ఈ విషయాలపై చర్చిద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
మన దేశంలో సహకార వ్యవస్థ గ్రామీణ సాధికారత దిశగా ఎలా పయనిస్తుంది?
ఏటా రెండు వందల ముప్పై ఒక్క మిలియన్ టన్నుల పాల ఉత్పత్తితోటి ప్రపంచంలోని భారత్ అగ్రస్థానంలో ఉంది. దేశంలో ఒకటి పాయింట్ ఏడు లక్షల డైరీ సహకార సంఘాల ద్వారా రోజుకు వంద మిలియన్ లీటర్ల పాల శుద్ధీకరణ పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. గత ఏడు దశాబ్దాలుగా నిశ్శబ్ద విప్లవంలా సహకార సంఘాలు దేశంలో చేస్తున్న అవిరళ కృషికి ఇది నిదర్శనం. దీని ద్వారా ఎనభై మిలియన్ రైతు కుటుంబాలు సామాజిక భద్రత, మహిళా సాధికారత, పోషణ, ఆర్థిక పరిపుష్టి ద్వారా గ్రామీణ ప్రగతి దిశగా అడుగులు పడుతున్నాయి.
ఉమ్,
ఈ పరిస్థితుల్లో కేంద్ర స్థాయిలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేకంగా ఏర్పడ్డ పశుసంవర్ధక పాడి మత్స్యశాఖ, రెండు వేల ఇరవై ఒకటిలో ఏర్పడిన సహకార శాఖ భారతదేశానికి సహకార వ్యవస్థ పట్ల ఉన్న అకుంఠిత విశ్వాసానికి నిదర్శనంగా నిలుస్తుంది.
ఉమ్,
సహకారం నుండి సమృద్ధి వైపు అనే నిదానంతో మన దేశంలో సహకార సంఘాలు విజయపథాన నడుస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మన దేశంలో అనాదిగా సహకారం అనే భావన అనేది ప్రతి రంగంలో కూడా ఉంది. ఆ యొక్క సహకార భావనతోని ప్రతి రంగంలో కూడా ముందంజలో ఉంటూ ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మనం ఆదర్శప్రాయంగా ఉంటున్నాం. మరి మత్స్యకారుల సంఘాలు కావచ్చు, లేకపోతే నేతకారుల సంఘాలు కావచ్చు, ఈ విధంగా దాదాపుగా ముప్పై రకాల సంఘాలు మన దేశంలో చాలా అభివృద్ధి ప్రథంలో నడుస్తున్నాయి. ముఖ్యంగా పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో అవి మూడంచెల వ్యవస్థ అనేది, అంటే గ్రామీణ స్థాయిలో పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలు, జిల్లా స్థాయిలో యూనియన్లు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో సమాఖ్య అనే ఒక మూడంచెల వ్యవస్థ ద్వారా గుజరాత్లోని అముల్లో పంతొమ్మిది వందల నలభై ఆరులోనే డాక్టర్ వర్గీస్ కురియన్ అనే ఒక మహానుభావుడి యొక్క అతన్నే మనము father of the white revolution అని అంటాము.
ఉమ్, ఉమ్,
మన శ్వేత విప్లవ పితామహుడుగా గుర్తించబడ్డ వర్గీస్ కురియన్ కృషి వల్ల ఈ సహకార వ్యవస్థ అనేది మన దేశంలో పరిడవిల్లింది. ముఖ్యంగా మన యొక్క నమూనా, సహకార నమూనా అనేది ఏదైతే ఉందో ఆనంద్ నమూనా అంటారు దీన్ని. ఆనంద్ మిల్క్ యూనియన్ లిమిటెడ్ అనేది ఏదైతే అమూల్ అనేది ఏర్పాటు చేశారో ఈ అమూల్ నమూనాని ప్రపంచంలోనే దాదాపుగా తొంభై ఐదు దేశాలు ఈ సహకార వ్యవస్థ ద్వారా మనం ప్రగతి సాధించవచ్చు అనే ఒక విశ్వాసంతో మన దేశాన్ని ఈ సహకార సంఘాల యొక్క ఏర్పాటు గురించి మన యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మరి భారతదేశంలో ముఖ్యంగా అనేక జాతులు, మతాలు, వివిధ సంస్కృతులు ఉన్న మన భారతదేశంలో సహకార వ్యవస్థ అనే దాని ద్వారానే మనం గ్రామీణ ప్రగతిని సాధించవచ్చు అనేది నిరూపితమైంది.
ఉమ్.
అది నిరూపించడానికి ఇప్పటికీ కూడా అనేక సహకార సంఘాలు ఏర్పాటవుతున్నాయి.
కేంద్ర ప్రభుత్వ సహకార సంఘాల బలోపేతానికి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేకంగా పశుసంవర్ధక పాడి మత్స్యశాఖ అనేది ఏర్పాటైంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటిలో సహకార శాఖ అనేది కూడా ఏర్పాటైంది. అంతేకాకుండా National Cooperative Organics Limited N C O L అనేది, భారతీయ బీజ్ సహకారి సమితి లిమిటెడ్ బీబీఎస్ఎస్ఎల్ఎన్ అనేది, నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్ లిమిటెడ్ ల స్థాపన, ఈ విధంగా సహకార రంగంలో ఒక విప్లవాత్మక మైలురాయిగా మనం పేర్కొనవచ్చు. ముఖ్యంగా ఇటీవలనే మన జిల్లా కలెక్టర్ గారు కూడా Joint Working Committee on Cooperatives అనే దాని మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మన యొక్క జిల్లాలో ముఖ్యంగా ప్యాక్స్ కావచ్చు, అంటే రైతుల యొక్క సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో, ప్రాథమిక సహకార సంఘాలు ఉన్నాయో వాటి బలోపేతం చర్యల దిశగా మరి అనేక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లా సహకార శాఖ అధికారి యొక్క పర్యవేక్షణలో మరి ఇటీవలనే జరిగిన ఈ సమావేశంలో అనేక నిర్ణయాలు తీసుకొని జిల్లాలో పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలు కావచ్చు, మత్స్యకారుల సంఘాలు కావచ్చు, ఇలాంటి అనేక సంఘాల బలోపేతానికి చర్యలు తీసుకోవాల్సిన విషయంగా ఆ ఒక నిర్మాణాత్మకమైన చర్చ కూడా జరిగింది. ఈ విధంగా మరి సహకార సంఘాలు బలోపేతం చేయడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా అనేక చర్యలు తీసుకుంటున్నాయి.
మరి సహకార సంఘాల బలోపేతానికి మహిళల సహకారం ఎంతవరకు ఉంటుంది?
ముఖ్యంగా మన దేశంలో ఇరవై మూడు రాష్ట్ర స్థాయి సహకార సమాఖ్యలు, రెండు వందల అరవై ఎనిమిది జిల్లా డైరీ యూనియన్లు, ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల పైగా గ్రామ స్థాయి సహకార సంఘాలతో ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్లకు పైగా పాడి రైతుల సభ్యత్వం తీసుకొని ఉన్నారు. ఈ పరిస్థితుల్లో దాదాపుగా డెబ్బై శాతం వరకు మహిళలే భాగస్వాములు కాగల ఈ వ్యవస్థీకృత రంగంలో ముప్పై ఐదు శాతం సభ్యత్వంతో అరవై ఒక్క మిలియన్ల సభ్యులు క్రియాశీలంగా పాడి రంగంలో రాణిస్తున్నారు. ఈ యొక్క ముప్పై ఐదు శాతం సభ్యత్వంతో ఉన్న ఏదైతే అరవై ఒక్క మిలియన్ సభ్యులు మహిళలు ఉన్నారో, ఈ మహిళలే ముఖ్యంగా అనేక సహకార రంగాల్లో వాళ్ళు మరి చక్కగా వాళ్ళ యొక్క నాయకత్వ ధోరణులను ప్రదర్శిస్తూ అదేవిధంగా ఈ సహకార రంగాన్ని బలోపేతం చేస్తున్నారు. మరి మన రాష్ట్రంలో తీసుకున్నా కానీ ముల్కనూర్ అనే డైరీ ఏదైతే ఉందో ఒక డైరీ మహిళా డైరీగానే అది నడుస్తుంది. అంటే పూర్తిగా మహిళల భాగస్వామ్యంతో, పూర్తిగా మహిళల నాయకత్వంలో ఆ డైరీ అనేది చక్కగా ఒక సహకార సంఘానికి నిదర్శనంగా నిలబడుతుంది. ముఖ్యంగా సహకార సంఘాల్లో కూడా మహిళల యొక్క భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా కృషి చేస్తున్నాయి.
కొత్తగా దేశంలో సహకార సంఘాల ఏర్పాటుకై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మన దేశంలో సుమారు రెండు పాయింట్ ఏడు లక్షల గ్రామ పంచాయతీలు ఉండగా ఒకటి పాయింట్ ఆరు లక్షల గ్రామ పంచాయతీల్లోనే ప్రాథమిక రైతు పరపతి సంఘాలు లేవని, సుమారు రెండు లక్షల గ్రామ పంచాయతీల్లో పాడి రైతుల సంఘాలు లేవని గుర్తించారు. రాబో రోజుల్లో డెబ్బై వేల బహుళార్థ సాధక రైతు పరపతి సంఘాలు, ఒక లక్ష మూడు వేల పాడి రైతుల సంఘాలు, పదకొండు వేల ఐదు వందల మత్స్యకారుల సంఘాలు ఏర్పాటు చేయాలని కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగింది.
పాల వెల్లువ రెండులో భాగంగా టూ పాయింట్ ఓలో భాగంగా వచ్చే ఐదు సంవత్సరాల్లో ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల బహుళార్థ సాధక పాల రైతుల సంఘాలు ఏర్పాటు చేయాలని దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది.
హ్మ్.
మరి కాలానుగుణంగా సహకార సంఘాలు వ్యాపార నమూనాలో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తించి ఆర్థిక వనరుల పరిపుష్టి, సహకార సూత్రాలను పాటిస్తూ సభ్యుల అభ్యున్నతికి పాటుపడుతూ వెలుగురేఖల సంఘాలు ఏర్పడడానికి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అదేవిధంగా పాల వెల్లువ తీసుకొచ్చి ఎగుమతి దిశగా దాన్ని చేయాలని చాలా వరకు ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. దీనికోసం ముఖ్యంగా మనం పాల ఉత్పత్తిలో నాణ్యత ప్రమాణాలను పాటించాల్సిన అవసరం ఉంది. మరి చాలా వరకు కల్తీ లాంటి పాల కల్తీ కావచ్చు, ఆహార కల్తీ లాంటి వంటివి చాలా వరకు మనకు ప్రబలుతున్న ఇలాంటి పరిస్థితుల్లో నాణ్యమైన పాల ఉత్పత్తి చేయడము, నాణ్యమైన పాలను వినియోగదారుడి వరకు అందించడము అనే ఒకటి సహకార సంఘాల ద్వారానే సాధ్యం పడుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ దిశగా మరి దాదాపుగా ఈ వ్యవస్థలో రోజుకు ఆరు వందల అరవై లక్షల కిలోల పాల సేకరణ, నాలుగు వందల నలభై లక్షల లీటర్ల పాల అమ్మకాలు జరుగుతున్న ఈ అతిపెద్ద సహకార వ్యవస్థలో మరి మన యొక్క భారతదేశంలో ఈ యొక్క సహకార సంఘాల ద్వారానే ఈ యొక్క వ్యవస్థీకృత రంగంలో పాల ఉత్పత్తి కావచ్చు, చేపల ఉత్పత్తి కావచ్చు, ఇలాంటివన్నీ కూడా సహకార సంఘాల ద్వారానే సాధ్యమవుతున్నాయి. కాబట్టి మరి రెండు వేల ఇరవై ఐదును అంతర్జాతీయ సహకార కూటమి దీన్ని అంతర్జాతీయ సహకార సంఘంగా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. మరి cooperatives build a better world అంటే ఉజ్వలమైన ప్రపంచాన్ని నిర్మాణంలో సహకార సంఘాలు అనే ఒక నినాదంతో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని అంతర్జాతీయ సహకార కూటమి అనేది, అంటే ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ అనేది ఆ సంస్థ అంతర్జాతీయ సహకార సంఘంగా ఏర్పాటు చేసింది. కాబట్టి సంస్కరణల ద్వారా సహకార సంఘాల బలోపేతం చేయడానికి డిజిటల్ బ్యాంకింగ్ కావచ్చు, డిజిటల్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇలాంటి అన్ని రంగాలపైన కృషి చేస్తూ రాబో రోజుల్లో సహకార సంఘాల ద్వారా మరి ఉజ్వలంగా సమృద్ధి వైపుగా భారతదేశము పయనించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ఏదైతే చర్యలు ఉన్నాయో వాటిలో ప్రతి రైతు కూడా భాగస్వామ్యం తీసుకున్నప్పుడే ఈ కళ అనేది నెరవేరుతుంది, ఈ స్వప్నం అనేది సాకారమయ్యే అవకాశం ఉంటుందండి.
చాలా చక్కగా వివరించారు సార్. సహకార వ్యవస్థ మరియు దాని ద్వారా సమృద్ధి గురించి. నమస్కారం సార్.
నమస్కారం.
మీరింతవరకు సహకారంతో సమృద్ది విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో రమాదేవి పెట్టిన ముచ్చటిన్నారు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. రైతు అంతరంగం ఈ శీర్షికన ఉమ్మడి adilabad జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. ఈ ముచ్చట సోమవారం, గురువారం, శనివారాలలో రైతు అంతరంగం ఉంటుంది. కొంతమందికి ఆవులు పెంచడం అంటే బాగా ఇష్టం ఉంటుంది. పదవి విరమణ అనంతరం కూడా ఆవుల్ని కొనుక్కొని ఆవుల్ని పెంచి పోషిస్తూ ఆ ఆవుల పెంపకంలోనే ఆనందాన్ని వ్యక్తం చేసే రైతులు బాగానే ఉంటారు. కాళ్లకు చెప్పులు కూడా లేకుండా రోజుకు ఒక పూట మాత్రమే ఆహారం తీసుకుంటూ ఆ ఆవుల మధ్యలోనే ఉంటూ ఆనందంగా గడుపుతున్నటువంటి పశుపోషణ అనుభవాలను గురించి బేల గ్రామానికి చెందిన తునికి విఠల్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. తునికి విఠల్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్తే.
మీ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు?
నా వయసు ఇప్పుడు అరవై ఐదు ఉంటుంది.
ఏం చదువుకున్నావు అప్పట్లో?
నేను అప్పట్లో నేను ఆరో తరగతి చదువుకున్నా, మరాఠీ మీడియం, ఇక్కడనే బేలాల.
మరి ఆరో తరగతి చదివిన మరి ఇంకా పైకి ఎందుకు చదువుకోలేదు మరి?
ఇక కొంచెం ఇబ్బంది ఉండే కాబట్టి అప్పుడు మనం చదువుకోలేదు, బంద్ చేసిన. ఆడికెళ్ళి మర్ర నేను మా తాత ఎంబడి మేకలు మేపుకున్నా.
ఎన్నేళ్ళు మేపినావు అట్లా మేకలు?
అట్లా ఒక రెండు మూడు సంవత్సరాలు మేకలు మేపిన. మర్ర మూడు నాలుగు సంవత్సరాలు వ్యవసాయం పనికి జీతం పని చేసిన, జీతం ఉన్న వేరేళ్ళకు. మరి అక్కడి నుంచి నాకు అనుకోకుండా జాబ్ వచ్చింది, అటెండర్ జాబ్. జాబ్ రాగానే మర్ర జాబ్లోకి వెళ్ళిపోయినా. ఎనభై ఒకటి ఏప్రిల్లా నేను జాబ్లో జాయిన్ అయినా. ముందు బడిలో అయినా, మర్రనేమో మండల ఆఫీస్లో అయినా. మండల ఆఫీస్లో ప్రమోషన్ ఇచ్చిండ్రు ఎన్టీఆర్ అప్పుడు. ప్రమోషన్ ఇచ్చి మాకు రెగ్యులర్ చేసిండ్రు.
ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి ఎన్నేళ్ళు అయ్యా మరి?
ఇప్పుడు ఇరవైలో నేను రిటైర్మెంట్ అయినా.
ఎన్ని సంవత్సరాలు చేసినావు జాబ్?
జాబు నేను ముప్పై ఏడు ముప్పై ఆరు ఏమో చేసిన.
మరి రిటైర్మెంట్ అయినాక ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు?
ఇప్పుడు ఇక నా ఇంటి పశువులు ఉన్నాయి ఒక పదహారు సనుకుల దాకా. ఆ పశువులని నేను మేపుకుంటా. నాకు కొన్ని కంకలు వెళ్తాయి, కంకలు అమ్ముకుంటా. మా బాప అక్కడికి వెళ్ళి రెండు ఎకరాల భూమి వచ్చింది.
మరి నువ్వు రిటైర్మెంట్ అయిన తర్వాతనే ఆవులు కొన్నావా, ముందే కొనుక్కున్నావా ఆవులు?
లే, ముందడు సంధి ఉన్నాయి. మా అమ్మమ్మోళ్ళు మాకు ఒక ఆవుని ఇచ్చింది. ఒక ఆవుని ఇస్తే ఇప్పటిదాకా మా దగ్గర అవే ఆవులు ఉన్నాయి.
వేరే కొనలే ఇక.
ఇక కొనులు లేదు మన దగ్గర.
మరి ఆవులు ఓలు మేపుతారు?
ఆవులు సొంతం నేనే మేపుకుంటా. వర్షాకాలం ఏమో గుట్ట మీద ఉంటాయి, ఈ సీజన్లో ఇక్కడ తీసుకొచ్చుకుంటాం.
గుట్ట మీద ఓలు మేపుతారు?
గుట్ట మీద మా గోదలోళ్ళు ఉన్నారు, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతాయి. ఆ కాడి వచ్చిందనే కంటే అక్కడ పంపిస్తాం. అక్కడ ఒక ఐదారు నెలలు అక్కడ ఉంటాయి. మరి ఐదారు నెలల తర్వాత మరి మనం ఇక్కడ తెచ్చుకుంటాం.
ముప్పై ఏడు సంవత్సరాలు ఉద్యోగం చేసినావు. మరి నేను ఈ పశువులు మేపాలా అని కనిపించలేదా? వాళ్ళని అంటలేరు అట్లా?
అట్లా నన్ను ఓళ్ళన్నలు ఓళ్ళన్న ఏమన్నా అంటే, అరే బాపు నా తాత మేపిండు, నా తండ్రి మేపిండు, ఇగో నేను మేపు, ఇక ముందాడిది ముందాట.
పెన్షన్ మీద బతకచ్చు కదా, ఇది మందల కొట్టే అని అన్నారు అట్లా?
అట్లా ఎవరు అనాలి నాతోని. నాకు కాలుకు చెప్పు లేదు, వన్ టైం భోజనం, చెప్పులు ఎప్పుడు లేక, ఎండాకాలం లేక, చలికాలం లేక, ఆనకాలం లేక, ఎంతన్నా కసుండని ఏమన్నుండని ఏమన్నుండని నేను ఆ వీటి ఎంబడి పోతా.
చెప్పులు ఎప్పుడు వేసుకో? చెప్పులు ఎందుకు వేసుకో మరి?
చెప్పులు వేసుకోండి, నాకు అలివి లేదు. చెప్పులు చెప్పులు వేసుకుంటే నాకు నడరాదు. మర్ర మనకు భూమికి అర్థం కాదు.
కానీ ఏమన్నా కుచ్చుతాయి కదా, మొత్తం కాయలు కాసుకపోయినాయి కదా కాళ్ళంతా.
కూర్చాయి ఇగో కాయలు కాసుకపోయినాయి, అయిపోయింది.
ఆవుల డెక్కలు ఎట్లయితే గట్ల అయిపోయింది కదా,
అట్లా అయిపోయినాయి, గట్టిగా అయిపోయినాయి.
ఇక ముళ్ళు కూడా కూర్చోదచ్చు నీకు.
లేదు
మరి వాళ్ళ అన్నరా చెప్పులు వేసుకోమని అని?
ఎవరు వాళ్ళన్నా అడిగినా కానీ అయిపోయింది రా భయ్, ఏం చెప్పులు వేసుకుంటా, నాకు చెప్పులు వేసుకోండి నాకు నడని రాదు. ఆ చెప్పులు వేసుకొని నడతందుకు పోతే మూసి బొర్రల పడతా. లగ్గం ఎటు పోయినా కానీ ఇట్లనే కుల్లనే.
అన్నారు అట్లా, నేను చెప్పులు కొనిస్తా వేసుకొని నీకు వాళ్ళని అన్నారు అట్లా?
<laughs> ఎవ్వరు అనలే, మా పిల్లలు లేక ఎవ్వరు లేక ఎవ్వరు లేక.
మీ పిల్లలు కానీ? మరి ఎంత దూరం కొట్టుకపోయి మేపుతావు ఈ ఆవుల్ని?
ఈ ఆవుల్ని ఒక కిలోమీటర్ దాకా పోతాం.
ఏమన్నా పడితులు పట్టుకున్నావు ఏడన్నా?
ఆ ఒక పడితున్నది మాది, ఆ పడితలో ఆ బీళ్ళ మేపుకుంటాం ఆ రోజు.
ఇక నువ్వు రిటైర్మెంట్ కాకనే ముందు వాళ్ళు మేపిరు మరి ఆవులు?
ఇవి పల్లె మీద ఉండే, మరి పల్లె నుంచి వచ్చినాక మా ఆడేమ మేపుతుండే.
మరి నువ్వేనా ఊరు కొత్త వాళ్ళు మేపాలా?
ఊరుకు పోయితే ఎక్కడైనా పోయితే నేను ఒక కైకిల్లోని పెడతా, మూడు వందలు నాలుగు వందలు కైకిల్లోకి ఇచ్చేసి, అరే భయ్ ఇవాళ ఒక నన్ను మేపు, వాళ్ళు ఆ బీళ్ళ మేపుకొని వస్తారు.
వాళ్ళకి ఎంత ఇస్తావు ఇక? కట్టేసుడు ఏడ కట్టేస్తావు?
కట్టేసుడు అక్కడ జాగున్నది మన ప్లాట్ ఉన్నది, ప్లాట్లా కట్టేసుకుంటాం.
అంటే కొట్టమున్నదా?
కొట్టం లేదు ఇప్పుడు, కుల్లనే ఉన్నది సద్య, ఇంకా షెడ్ వేయలే.
కానీ ఎండాకాలం కష్టమవుతుంది కదా.
ఎండాకాలం కూడా కష్టం కాదు, వాటికి షెడ్ వేసేస్తాయి. ఆనకాలం వెళ్ళిపోతాయి అటు
గుట్ట మీద వేరేళ్ళకి అప్ప చెప్పేస్తావు, వాళ్ళకి ఎంత ఇస్తావు ఆనకాలము?
వేరే వాళ్ళకి అప్పచెప్పుడు. అక్కడ ఒక ఆవుకు మూడు వందలు నెలకు,
నెలకా? మూడు నాలుగు నెలలు ఉంటాయి అటు.
ఆరు నెలలు ఉంటాయి.
ఆరు నెలలు వాళ్ళు మేపుతారు, ఆరు నెలలు నువ్వు మేపుతావు ఇక.
ఆరు నెలలు నేను మేపుతా.
మరి ఆ ఆరు నెలలు నువ్వేం చేస్తావు?
ఆ ఆరు నెలలు నేను రెండు ఎకరాల భూమి ఉన్నది కదా, అట్లా పని చేస్తా.
ఆహా.
ఇప్పుడు మొన్నటి దాకా చేసిన, ఇక ఆ పని దగ్గరికి వచ్చింది. ఇక లాస్ట్ ఏ పని ఉన్నదంటే ఇక తొగరు కట్ట అయి ఉన్నది, పత్తి బిత్తి అయితే ఆడోళ్ళు ఏరుకుంటారు, అయిపోయి తొగరు కట్ట అయిపోయిందంటే మరి మన పశువులు మన చేనులో మేపుకోవచ్చు.
ఏమేం పంటలు వేసినావు మరి?
నేను పత్తి కందులు, నీళ్ళు ఉన్నాయి కానీ మనకు చేసేటోళ్ళు లేరు.
నీళ్ళు లేవా? నువ్వు ఉన్నావు కదా గట్టిగానే.
ఇంకా నేను ఒక్కొని ఉన్నా, నా ఒక్కొంతోని స్ప్రే కొట్టుడు కాదు కదా, ఇవి నొత్తాయి కదా భుజాలు గిజాలు.
కైకులోని పెట్టుకోవాలా స్ప్రే కొట్టేటప్పుడు?
కైకిల్లో పెట్టినా కానీ వాళ్ళు మంచిగా కొట్టరు. ఎందుకు మంచిగా కొట్టరు? గిడ కొంచెం పడతలు, గిడ కొంచెం పడతలు, నడుమిట్లు ఇడ్స పెడతారు.
ఇప్పుడు పడితుంటుంది చేనుగా మళ్ళీ పత్తి తీసేసినాక.
పత్తులు కందులు ఇవి రెండు వెళ్ళిపోయినాయి అనుకోండి, ఇక అయిపోయి ఇక మన పశువులు మనం ఇడ్స పెట్టియాలా, అవిటి ఎంబడి ఎంబడి పోవాలా, మరి వీటికి నీళ్ళు గీళ్ళు దాపుకోవాలా, మరి వీటిని కొట్టుకొని మన ఇంటికి రావాలి.
కూరగాయలు వండియవా?
కూరగాయలు వండియ.
ఇప్పుడు వీటికి ఎండాకాలము మరి ఇక్కడ మేపుతావు, కష్టమవుతుంది కదా.
ఎండాకాలం ఇక్కడ బీళ్ళు ఉన్నాయి కదా, ఇప్పుడు పొలాలు ఉన్నాయి, పొలాలల్లో చేన్ల పోన బాందాలు ఉంటాయి.
ఇప్పుడు ఇడిసబెట్టరాదు,
ఇప్పుడు ఈడ రాదు, ఊగా దగ్గర దగ్గర కుల్లా ఇక పొద్దుకింటికి వస్తాయి.
ఉగాది అయినాక ఇడిసబెడతారా? మరి వీటికి సొప్ప మేత
సొప్ప మేత కొంట శనగ కుటారు కానివ్వండి, మన కంది కుటారు కానివ్వండి, ఒక రెండు మూడు నెలల కోసం స్టాక్ చేసుకుంటా.
ఎంతకో సొప్ప కట్టకుంటావు అప్పుడు?
కొందరు మంచి మాట ఉన్నోళ్ళు ఐదు రూపాయలు, ఆరు ఏడు రూపాయలు, పది రూపాయలు, లాస్ట్ లాస్ట్ పది రూపాయల దాకా దొరుకుతుంది జొన్న కట్టలు.
మక్క కట్టనా జొన్న కట్టనా?
అంటే ఇప్పుడు వేస్తారు కదా రబ్బీ రబ్బీ జొన్న.
రబీ జొన్నది.
అయితే రబ్బీ జొన్న వేసినప్పుడు మనకు వాళ్ళ తీసుకున్నాక వాళ్ళకు ఉంచుకున్న తర్వాత ఏమన్నా మిగిలి ఉంటే మన అసుంటోళ్ళకి అమ్ముకుంటారు.
నీకు పదిహేను నుంచి ఇరవై ఆవులు ఉన్నాయి, మరి పెంట మస్తు జమ అవుతుంది. మరి
ఆ పెంట అవుతుంది. పెంట కూడా నేను నా చేనులోనే వేసుకుంటా అమ్మ. రసాయనం నేను తక్కువ వాడతా.
ఎన్నిసార్లు మందులు కొట్టినావు ఈయోడు మరి పత్తికి?
ఏడు ఒక తొమ్మిది పది జోకులు మందు కొట్టిన.
పెంట ఏంగా అన్నిసార్లు కొట్టాల్సిన అవసరం పడుతుందా?
అంటే ఈ వాతావరణం చేంజ్ అవుతుంది. వాతావరణం చేంజ్ అయినప్పుడు అదేమవుతుంది, గులాబీ పురుగు వస్తుంది. ఆ గులాబీ పురుగు ఎంబడి ఇంకా వేరే పురుగులు వస్తాయి. అవి అంటే తెల్ల దోమ వస్తుంది. వారంకి ఒక రోజు అన్నా కొట్టాలా, లేకపోతే పదిహేను రోజుల కన్నా ఒకనాడు కొట్టాలా.
పెండకాయలు నువ్వే తీస్తావా రోజు?
ఆ పిండకళ్ళు గిండకళ్ళు అంతా నేనే తీసుకుంటా.
ఊడుసుడు కూడా సాప్ సాప్
ఊడ్చుడు సాఫ్ సఫాయి మంచిగా సాఫ్ చేయాలి. ఇక ఆ పెన్షన్ వస్తుంది, ఆ ముప్పై దగ్గర వస్తుంది.
పెంచని వస్తుందేమో నీకు. మరొక జీతాన్ని పెట్టుకొని మంచిగా సుఖంగా ఉండరాదా?
ఇగో జీతగాని పెట్టినామనుకో వాళ్ళు సరిగ్గా మేపలు, మంచిగా చూడలు. మేపినామా మేపినాం, కొట్టుకొచ్చినామా కొట్టుకొచ్చినాం.
కొడుకులు కోడళ్ళు మన్మరాళ్ళు ఏం చేయరా?
కొడుకు ఒక్కడే కొడుకు.
చేయడా ఈ పని కొడుకు?
ఈ కొడుకు పని చెయ్యడు, డిగ్రీ చేసి ఉన్నాడు. ఇప్పుడు ఫర్టిలైజర్ల జీతం ఉన్నాడు.
మరి నీకు ఏది సంతోషాన్ని ఇచ్చింది? ఉద్యోగం సంతోషాన్ని ఇచ్చిందా? ఆవులు మేపుడు మంచిగా అనిపిస్తుందా?
ఇగో నాకు ఇవిడిది సంతోషం. నేను పది సంవత్సరాల పిల్లగాన్ని ఉన్న కాడికి వెళ్ళి నేను ఈ పశువులు మేపుతున్నా. ఒక నడుమిట్లనే కొన్ని రోజులు మేపలే.
ఉద్యోగం చేసినట్టు రోజుల్లో మేపుతుంటే ఉద్యోగం చేసే రోజులలో అదే.
చుట్టూ ఉన్న రోజు పోవాలా అవిటి ఎంబడి రోడ్ల పొన్న ఎటు మనకు మేత దొరికితే అక్కడ పోయి మేపుకోవాలి.
అంటే ఉద్యోగం చేసేటప్పుడు ఎంత సంతోషం అనిపించిందో ఇప్పుడు పదవి విరమణ తర్వాత కూడా ఆవులు మేపుతూ అంతే సంతోషంగా ఉన్నావు.
అంతే సంతోషం, ఆనందము. నా నా పశువులు నా ఆకిలి ముంగట ఉన్నాయి అంటే నాకు అంతే ఆనందం.
పాలు అమ్ముతావా?
పాలమ్మ లేగలే జీకుతాయి. కొన్ని మన పూర్త విండుకున్నాడు మొత్తం ఆ లేగలే జీకుతాయి. అమ్ముడికి ముళ్ళు లేక ఆవులు ఉంచుకుంటా, కంకలు అమ్మేస్తా.
ఎంత పెద్దగా అయినా కంకాలు అమ్మేస్తావు?
ఒక నాలుగేసి వండ్లు ఆరేసి వండ్లు అయిన తర్వాత వీటిని అమ్ముకుంటా.
అమ్మ ఆరు వందలు అంటే మస్తు పెద్దగా అయినాక అమ్ముతావు.
మరి వీటిని రేటు ఇప్పుడు మనం అమ్ముకుంటే మనకు రేటు తక్కువ వస్తుంది.
మరి రెండు వందల నాలుగు వందలు అమ్మరాదా?
లేదు, ఇప్పుడు ఒక్కొక్క జతకు లక్ష రూపాయలు అంటారు.
ఏడాదికి ఒక జత అమ్ముతావా?
పోయిన సంవత్సరము అరవై ఐదు వేలకు ఒక జత అమ్మిన. ఇంకా ఒక జత వేరోళ్ళ దగ్గర ఉన్నది, ఇంకొక జత వేరోళ్ళ దగ్గర ఉన్నది.
అమ్మిన
అంటే వాళ్ళకు కరుపుటానికి ఇచ్చేసిన. ఏడాది వాడుకుంటారు, వీటిని కరిపిస్తారు, వీటికి మేత మెండు అంత మన తీరు చూసుకుంటారు.
కాండి పెడతారు మీద.
ఆ మీద వీటికి కాండి పెడతారు, వీటిని ట్రైనింగ్ చేస్తారు. ఇక మరి ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళు రెండు సంవత్సరాలు వాళ్ళు చేసుకున్న తర్వాత ఎట్లా మరి అన్న నువ్వు అమ్ముకుంటావా మరి ఎట్లా మాకేమన్నా చెప్పు అని అంటారు. ఏమంటే అరే భయ్ రేట్ వస్తే నువ్వే అమ్ము, ఇంకా నేనేం అమ్మేది, నీ దగ్గర ఉన్నాయి నువ్వే అమ్ము అని వాళ్ళకి చెప్పేస్తా.
నువ్వు ఆవులు మేపదలికి బయటకు వెళ్తావు, కాళ్ళకు చెప్పులుండయి, ఒక్కోసారి సీసావకలు గుచ్చుతాయి, కంకర్రాలు గుచ్చుతాయి, ముళ్ళు గుచ్చుతాయి.
సీసవకళ్ళు ఏ ఏమి లేదు, పాములు లేదు, తేళ్ళు లేవు, ఏమి లేవు, ఏమి లేవు.
అప్పట్లో జరిగింది ఎప్పుడన్నా అట్లా? పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి.
అవి మనం పోయినామంటే అవి అవిటి దారి అవిటికి, మన దారి మనకు.
చూద్దాం ఒకసారి కాలు పెట్టు, తాకి చూద్దాం. మొత్తం కాయలు కాసినాయి కదా అరికాలన్నీ.
సబ్బుతో నన్ను అడుగుతా లేదా?
ఆహా, లేక ఇప్పుడు ఈ కాలంకి అడుగులు లేక, సబ్బు లేక, ఏమి లేక.
ఎందుకు?
ఎందుకంటే ఇవి పలుగుతాయి కదా, వీటికి చల్లటి నీళ్ళు తగిలితే కొంచెం మంట అవుతాయి. ఒక డాంబర్ మీద నడలేను. మరో పక్క పొన్న అయితే ఎండాకాలం మార్చి ఏప్రిల్ మే దాకా కూడా నేను ఇట్లనే కుళ్ళనే నడుస్తా. పన్నెండు నెలలు సురుకంటది.
సురుకులు అంటే అంటే చెప్పు లేని వాళ్ళు మీ ఊళ్ళో ఒక్కడే ఉండవచ్చు. మరి
ఇప్పుడు సద్దనైతే మా బేలలో నేను ఒక్కొన్నే ఉన్నా. మన ఏరియా పెట్ట అయితే నేను చెప్తున్నా, ఇక వేరే ఏరియాలో మనమేం చెప్పలేము కదా.
మీ భార్య కూడా అన్నదా మరి ఇంత కష్టపడుతున్నావు ఎందుకు, రెస్ట్ తీసుకొని అన్నదా?
ఇగో మనం కష్టపడాల అయితే మన పిల్లలు బాగుపడతారు. వాళ్ళకు ముందట అరే మా తాత చేసిండు, మా తాత బాపు చేసిండు, ఆ బాపు ఆ తాత మేపిండు, మనం ఎందుకు మేపుకోవద్దు మనది మనం.
ఎన్ని రోజులు చేస్తావు ఇంత కష్టం?
అరే ఇగో మన కాలు ఎప్పటిదాకా ఈ భూమి మీద నిలబడి ఉన్నదో అప్పటిదాకా మనం కష్టం చేయాలి. ఓళ్ళకు అనద్దు, పది రూపాయలు సంపాదించు, ఐదు రూపాయలు సంపాదించు, మనం సంపాదించాలి. ఆడేమే ఏం సంపాదిస్తుంది? ఒక్క రోజు నాలుగు రోజులు కూలీకి పోయేది. కానీ పన్నెండు నెలలు కూలీ ఉంటుందా?
ఉండదు.
పన్నెండు నెలలు కూలీ ఉండదు కదా.
నువ్వు పత్తి పండించినావు, ప్రతి సంవత్సరం పత్తి వేస్తావా?
ఆ ప్రతి సంవత్సరం పత్తిస్తా.
మరి జొన్న వేసుకుంటే నీకు సొప్ప కూడా వనికేస్తుంది కదా అప్పుడు.
సొప్ప బనికేస్తాయి కానీ అది సొప్ప ఎందుకంటే మాకు నీళ్లు దగ్గరున్నాయి. ఈ పిట్టెలు ఈ పశువులు కుళ్ళ అయినప్పుడు ఆగాయి, అంటే కంపౌండ్ లేదు మనకు, కుళ్ళ ఉన్నది. ఒక రెండు మూడు పల్లెల ఆవులు అక్కడ నీళ్ళు తాగతందుకు వస్తాయి. మార్చి ఏప్రిల్ మేల మే దాకా నీళ్ళు తాగటానికి అక్కడికి వస్తాయి. అక్కడికి వచ్చినప్పుడు మన పొలంకు మన కంపౌండ్ లేదు, ఏం లేదు. ఒక్కొందే పాలు లేదు కదా, ఐదుగురు అన్నదమ్ముల పాలు ఉన్నది. అందులో మనము ఎక్కడ అని ఇది చేసుకుందాం, కంపౌండ్ చేసుకుంటే ఇంత భూమి వేస్ట్ పోతుంది.
ఆవు మూత్రం పడతావు అట్లే?
ఆవు మూత్రము మనం పట్టుకోము.
పట్టుకోవాలి కదా మరి, పట్టుకుంటే మంచిగా ఉంటుంది అంటారు కదా.
ఆవు చిన్న పిల్లగాండ్లకు స్నానం పోతారు. ఇక వాళ్ళన్నా అడిగితే వాళ్ళకు పట్టి ఇచ్చేస్తా. వాళ్ళన్నా పూజ గిజకి ఇవ్వమంటే పట్టి వాళ్ళకి ఇచ్చేస్తా.
ఏం ఉపయోగం దాంతో?
దాంతో మన బాడీకి కూడా మంచిగానే. మరి చిన్న పిల్లగాండ్లకు ఏళ్ళ చొప్పున వాళ్ళు ఏడుస్తారు, దాంతో వాళ్ళకు స్నానం పోసినాం అనుకో, వేడి నీళ్ళలో ఒక రెండు చెంచాలు పోసి వాళ్ళ ఏడుపు కూడా తక్కువ ఉంటుంది, మంచిగా ఉంటారు, బాగుంటారు, ఆడుకుంటారు. మనం డెటాయిల్ ఎట్లా పెట్టుకుంటాం ఆ ప్రకారంగా ఉంటుంది. ఆవుల మధ్యలో గాలి మంచిగా ఉంటుంది, మనిషి ఇరవై నాలుగు గంటలు ఫ్రెష్ ఉంటాడు.
వీటికి ఏమైనా దానా పెడతావు ఇంకా?
ఇప్పుడు దానగిన ఏం లేదు, కుటారు ఉంటుంది ఇక మర్ర.
నీళ్ళు ఎన్ని పూటలు తాపుతావు రోజుకు?
నీళ్ళు రెండు పూటలు తాగుతాయి, ఎండాకాలం మూడు పూటలు తాపబడతాయి.
బాగుంది చెప్పులు లేకున్నా కూడా నువ్వు ఎన్ని రోజులు మంచిగా ఇంత దూరం అన్న అడవులకు ఊర్లో కూడా అట్లనే పోతావు నువ్వు. ఇక ఎంత దూరం అన్న ఎండాకాలం, ఆనకాలం, చలికాలం
ఆ ఊళ్ళకు ఇంటికి చలికాలం మూడు కాలాలు అంతే.
చెప్పులు అనేటివి ఎప్పుడు నీకు పుట్టి నుంచి చెప్పు గుర్తుకు లేదు,
లేదు, నాకు ఫోన్ లేదు సార్.
ఓనసుగా లేదు. మరి రేడియో దగ్గర పెట్టుకొని తిరగచ్చు కదా, ఒకటి ఇనుకుంటా కూర్చుండొచ్చు.
ఫోన్ ఆ రేడియో ఉన్నది, అది పోయింది, అది మూలకు పడ్డది. ఇక నా ఇల్లు పక్కకే టవర్ ఉన్నది, ఆ టవర్తోని రాదు, వేరే సప్పుళ్ళు వస్తాయి.
సరే మరి ఉంటా, రామ్ రామ్.
రామ్.
మీరింతవరకు పశుపోషణ అనుభవాలు ఈ అంశం గురించి బేల గ్రామానికి చెందిన తునికి విఠల్తో దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు. ఇప్పటి కిసాన్ వాణిలో ప్రసారమైనటువంటి ఈ రెండు ముచ్చట్లను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాలను విన్న తర్వాత లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయవచ్చు. రేపు రాత్రి ఏడుంబావుకు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఇందులో రబీ పంటల్లో చీడపీడల యాజమాన్యం ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ బి రాజేశ్వరి సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.